Hi sir.
Uday,
Sir fine sir, మీరు ఎలా ఉన్నారు సార్?
ఏంటి ఇటు
ఏం చేయమంటారు సార్, రాష్ట్రంలో చాలా మార్పులు సంచలనాలు జరుగుతున్నాయి. వాటి మీద మీతో మాట్లాడదామంటే మీరేమో అటు కోర్టులో బిజీ అండ్ అలాగే మీరు congress పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. మిమ్మల్ని పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. అందుకని డైరెక్ట్ నేను మీ ఇంటికి వచ్చేసాను.
ఇంటికి వచ్చేసినారు. How are you?
Fine sir, fine sir.
చెప్పండి.
ఏంటి సార్ మరి ఒక్కసారిగా ఎప్పుడు ఉండేలాగే congress పార్టీ అధికారం రాగానే అటు ప్రతిపక్షంలో నాయకులంతా congress పార్టీలోకి రావాలని పావులు కదుపుతూ ఉన్నారు. ఇంకో పక్కేమో ఇదొక సెన్సేషన్, సాక్షాత్తు congress పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారు తెలంగాణలో పోటీ చేయాలనుకోవడం అదొకటి.
రైట్.
ఇంకో విషయం చూసుకుంటేమో balka Suman BRS MLA direct Revanth Reddy గారికి చెప్పు చూపించడం.
BRS వాళ్ళ అహంకారము, మెయిన్ బీఆర్ఎస్ నాయకుల అహంకార ధోరణి ఎట్లున్నది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతా ఉన్నది.
సో ఇది ఒక అదే అదే. సో
అండ్ congress పార్టీ ముఖ్యమంత్రికే ఆయన చెప్పు చూపించినాడంటే ఇంకా ఆయన స్థాయిని మించి మితిమీరి ప్రవర్తించడానికి కేసీఆర్ ఏ విధంగా వాళ్ళ నాయకులను ప్రోత్సహిస్తున్నారు అండ్ తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఏ మెసేజ్ ఇస్తున్నారు అనేది ఒక క్లియర్ కట్ ఇండికేషను.
అదే అదే అదే
ఇట్లా మదం బట్టి కొట్టుకుంటే ఇప్పుడు ఏదైతే సుమన్ చెప్పు ఒకటి చూంచితే మా కార్యకర్తలు మా నాయకులు రెండు రెండు చెప్పులు చూంచుతున్నారు.
అంటే ఇది చెప్పులు ఆయన చెప్పు చూపించాడని మీ వాళ్ళు చూపిస్తున్నారు. ఇది ఎక్కడికి ఈ సాంప్రదాయం, సరికొత్త సాంప్రదాయం ఈ తెలంగాణలో?
నేనేమంటున్నా ఇప్పుడు సరికొత్త సాంప్రదాయం కాదు, అంటే వాళ్ళు మమ్మల్ని కొడతా ఉంటే గిచ్చుతా ఉంటే గిల్లుతా ఉంటే మమ్మల్ని అంటే ముద్దులు పెట్టుకొని వాళ్ళను స్వాగతించాలి ఆహ్వానించాలంటారా ఉదయ్? అది మరి అట్లా కాదు కదా.
అట్లని కాదు,
9.5 ఏళ్ళు భరించినాము, అధికారంలో వాళ్ళు ఉండే. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకున్న తర్వాత అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు congress పార్టీని ఎన్నుకున్నారు. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే congress పార్టీ మనుగడ పూర్తిగా తెలంగాణ ఇచ్చినా కూడా కేసీఆర్ చెప్పిన మాయమాటలకి, కేసీఆర్ పడిన వ్యూహాలకి, కేసీఆర్ నాటకాలకి ప్రజలు మోసపోతూ కేసీఆర్ను భరిస్తూ ఇంకా అయిపోయింది అంటే కేసీఆర్ అంటే congress పార్టీ ఏమి లేదు అన్న తరుణంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులైన తర్వాత ఆయన నాయకత్వంలో congress పార్టీ బలపడ్డది.
ఓకే.
19 మంది ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత వాళ్ళను 12 మంది తీసుకెళ్ళిపోయినారు. మిగిలిన 7గురిని కాస్త 65 మందిని ఎమ్మెల్యేలని ఈరోజు చేసేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినారు రేవంత్ రెడ్డి గారు. అంత పార్టీలో క్రియాశీలక పాత్ర ఉన్న నాయకుడిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆదరించి గెలిపించిన ముఖ్యమంత్రిని చేసిన నాయకుడికి ఈయన చెప్పు చూపించడం అంటే ఎంత అహంకారము, దీన్ని మరి ఏ విధంగా మనం వర్ణించుకోవాలన్నది అర్థం కావడం లేదు. అంటే ఈ రకంగా కేసీఆర్ వాళ్ళ నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, అంటే వాళ్ళ శాసనసభ సభ్యులు అయితే కావచ్చు, లేకపోతే ఇంకొకరు అయితే కావచ్చు, వాళ్ళని ఏ రకంగా ఎంకరేజ్ చేసేసి ప్రజల్లోకి పంపిస్తున్నారు అండ్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న నాయకులని ఎటువంటి మెసేజ్ ఇస్తూ ఉన్నారు.
అంటే ఇంకా వాళ్ళు
ఈ బూతు పురాణాలు కానీ, ఈ చెప్పులు చూంచడం కానీ, మళ్ళీ దాని తర్వాత మనం ఈ రోజులలో మీడియా ఛానళ్ళు చిన్న చిన్న పిల్లలు చూడాలంటే మనం భయపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అవుతుంది మీడియా ఛానళ్ళు. ఈ రాజకీయ నాయకులు మాట్లాడే విధానాలు ఏవైతే చూస్తూ ఉంటే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా తయారవుతా ఉంది బూత్లకి.
అదే.
సో ఇటువంటి వరవడి తొలగిపోవాలి. అండ్ ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఒకసారి మనం మాట్లాడుతున్న మాటలు ప్రజలు చూస్తారు కాబట్టి నీ అహంకారం ఎంత ఉంటే నీ దగ్గర పెట్టుకో. ప్రతిపక్షంలో ఉన్నావు, నీ ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీలో ఉన్నారు, వాళ్ళ ద్వారా నువ్వు ప్రశ్నించు. ఒకవేళ మేము గనక చేయలేని పరిస్థితులు మా వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ఏవైతే ఉన్నాయో మీరు అధికార పక్షం ప్రతిపక్షం ఉన్నారు కాబట్టి అధికార పక్ష నాయకులు మీరు అడగొచ్చు. అదంతా కూడా పక్కన పెట్టేసి ఏదో టీవీలలో కనబడుతున్నామా, మైకులు కనబడుతున్నాయా, కెమెరాలు వచ్చి మైకులు ముందు పెట్టింది కదా అని చెప్పి అడ్డగోలుగా మాట్లాడితే ఖచ్చితంగా మా నాయకులు ఖచ్చితంగా అదే విధంగా బుద్ధి చెప్తారు. వాళ్ళు చెప్పులు చూంచితే మేము పోయేసి అంటే గాంధీ తరం పోయింది, మహాత్మా గాంధీ జాతిపిత మహాత్మా గాంధీ తరం పోయింది. ఒక చెప్పు మీద కొడితే ఇంకో చెప్పు కాదు, సూంచుడు కాదు. నువ్వు ఒక్క చెప్పు చూంచితే మేము రెండు చెప్పులు చూస్తాం అన్న మెసేజ్ ఈరోజు balka sumanకి ఇచ్చాను. నేను పేపర్లో చదివితే వాళ్ళ నాయకులు కూడా ఆయన్ని చీదరించుకొని ఆయన ముఖం మీద ఉమ్మేస్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. కనీసం ఒక్కరు స్పందించినారా? ఆయన ఏదైతే ఆయన బిహేవియర్ పట్ల ఎవరైతే మా congress పార్టీ నాయకులు రియాక్ట్ అయినారో దానికి ఏ ఒక్క నాయకుడు వాళ్ళ సైడ్ నుంచి స్పందించినారా? లేదు కదా. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే వాళ్ళ ఒక అహంకార ధోరణి ప్రజలు పూర్తిగా తిప్పికొడతా ఉన్నారు.
అంటే ఇది కేసీఆర్ కేటీఆర్ ఇది లేకుండా సపోర్ట్ లేకుండా ఆయన అంత మాట అనగలరంటారా?
100% ఇది కేసీఆర్ సపోర్ట్ చేస్తేనే జరిగింది, కేసీఆర్ మాట్లాడిస్తేనే జరుగుతా ఉన్నది.
అదే
ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతిసారి దళితులను అంటే congress పార్టీ వైపు ఏదైతే అనాల్సి వచ్చినా కూడా దళిత నాయకులను తీసుకొని అనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే తిరిగి వాళ్ళని అనద్దు, ఒకవేళ అంటే గనక దళితులను అన్నారు, దళిత ద్రోహులు congress పార్టీ వాళ్ళు అని చెప్పి చెప్పుకునే విధంగా ఈ రకంగా కేసీఆర్ రాజకీయాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఒక దళిత నాయకుడై ఉండి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు పెద్దపల్లి పార్లమెంట్ నుంచి, తర్వాత అదే చెన్నూరు నియోజకవర్గం నుంచి సుమన్ ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డాడు. ఆయన గతాన్ని మర్చిపోయినాడు, ఆయన జీవితాన్ని మర్చిపోయినాడు. ఈ రోజు తెలంగాణ ఇచ్చింది congress పార్టీ. నాడు నువ్వు ముఖ్యమంత్రి, నాడు నువ్వు పార్లమెంట్ సభ్యునివైనా, లేదంటే కనుక ఈ రోజు మొన్న గతంలో ఎమ్మెల్యేవైనా, లేదంటే నీ ఎవరైతే నీ గురువో, లేకపోతే నీ తండ్రి సామాన్యుడనో, లేకపోతే నువ్వు ఎవరికి చెప్పులు మోస్తావో, ఎవరికి గ్లాసులు నింపుతావో, ఎవరికి మందు పోస్తావో, ఆయన ముఖ్యమంత్రి చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. దళితులను మోసం చేసిండు, దళితులకు వాగ్దానాలు చేసేసి 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, లేకపోతే దళిత ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. ఆయన దళితులకు చేసిన అన్యాయాలకు అరచకాలకి చలమగీతం పాడుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీని గెలిపించినారు. అటువంటి నాయకుణ్ణి ఏ విధంగా బానిసత్వం చేసుకుంటా ఆయన దగ్గర నువ్వు, ఏ విధంగా కుక్కలాగా నువ్వు పడుంటున్నావు, ఏ విధంగా కుక్కలాగా మరుగుతున్నావో దాన్ని తిప్పికొట్టే విధంగా ఈరోజు congress పార్టీ నాయకులు నీకు బుద్ధి చెప్తారు సుమన్. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించు. ఇంకొకసారి కనుక నోరు జారినవా నిన్ను జైల్లో పెట్టి ఊసు లెక్క పెట్టించే పరిస్థితి.
అంటే 9 ఏళ్ళు అధికారం చలాయించి సడన్ గా ఆ అధికారం కోల్పోవడంతో ఫ్రస్ట్రేషన్ అనుకోవాలా, లేకపోతే స్టిల్ ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నామని ఫీల్ అవుతున్నారా? దేనికి ఆయనకు అంత ధైర్యం? ఒక సాక్షాత్ ముఖ్యమంత్రికి చూపించే ధైర్యం ఎందుకు చేశారు?
లేరు అన్న విషయం మనకు తెలుసు. ముమ్మాటికి ఇది ఫ్రస్ట్రేషన్ అన్న విషయం కూడా మనకు అందరికి తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు రాష్ట్రంలో తెలంగాణను ప్రజలను మోసం చేసి ఎంత రాజ్యం వెళ్ళినారు వాళ్ళు. 88 మంది అసెంబ్లీలో వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిస్తే 12 మంది congress వాళ్ళని తీసుకున్నాడు.
ఓకే.
అసలు ప్రతిపక్షం లేకుండా చేసిండు. ఖచ్చితంగా మాట్లాడాలంటే మాటలు రాకుండా చేసినాడు. ప్రతిపక్షం నోర్లు ముంచిండు. ఇటువంటి వ్యవహార శైలి గత సీఎం కేసీఆర్ గారు చేసినారు, రైట్? అటువంటి వాళ్ళు ఈ రోజు బయటికి వచ్చేసి ఇవాళ మనము అధికారంలో లేము అన్నది మింగుడు పడతలేదు. పోలీస్ స్టేషన్కి ఒక ఎస్ఐకి ఫోన్ చేస్తే చిపోర్ అంటున్నారంట. ఈ రోజు బీఆర్ఎస్ నాయకుడిని నేను పలానా వ్యక్తిని అంటే దోడ మీదకి వెళ్ళి ఒక్కడు తడుతున్నాడు పోలీసోడు. చెత్త నా కొడుకులారా, మీ వల్ల మా జీవితాలు నాశనం అయిపోయినాయి. పోలీసులకు కనీసం కానిస్టేబుల్లకు వాళ్ళకు కనీసం వారెంట్లు రాలేదు, వాళ్ళ ఉద్యోగ జీతాలు రాలే. ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర పోలీసు కూడా నలిగిపోయింది. టీచర్లకు సరైన సమయంలో జీతాలు రాలేదు, పెన్షన్లు అందలేదు. ప్రజలు బుద్ధి చెప్పినారు ఎన్నికలలో, వాళ్ళ మనుగడ కోల్పోయినారు, అధికార దుర్వినియోగం చేసినారు, ఎంతో మంది భూ కబ్జాలు చేసినారు, దళితులపై ఎన్నో అట్రాసిటీస్ జరిగినాయి. ఎక్కడ ఏ ఎమ్మెల్యే మాట్లాడలే, ఏ రోజు ముఖ్యమంత్రి బయటికి రాలేదు. ఎంతమంది రోడ్ల మీద పడి చనిపోయినా కానీ కనీసం పరామర్శించే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఈ రోజు టీఆర్ఎస్ నాయకుడు ఆ రోజు ముఖ్యమంత్రి ఉండే. అంత పరాకాష్ఠతో ఉన్న ఒక ముఖ్యమంత్రి ఈ రోజు అధికారం కోల్పోయి కనీసం అసెంబ్లీ కూడా రాని పరిస్థితి, ప్రతిపక్షం నిలబడి కూర్చొని మాట్లాడలేని పరిస్థితి, తొంటిరిగిందని చెప్పి ఇంట్లో పడుకున్న పరిస్థితి. ఇదంతా ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? ఎవరి అహంకారం ఇదంతా కూడా? నీ నాయకుడు అహంకారం కదా. కనీసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా, బుద్ధి తెచ్చుకొని వ్యవహరించాలి కదా. అంతేగాని అడ్డగోలుగా నోరున్నది కదా అని చెప్పేసి మాట్లాడితే చేతులున్నాయి చెప్పులున్నాయి కదా అని చెప్పి చెప్పులు చూంచితే ఖచ్చితంగా నిన్ను బొందబెట్టే పని అయితే జరుగుతుంది.
సి Udhay kanth గారు, ఇదే ఏపీ ఆంధ్రప్రదేశ్లో నాయకులే కాదు, ఒక నెటిజన్ కావచ్చు, సాధారణ ఒక పౌరుడే నెట్లో కానీ ఒక కమెంట్ ఏమన్నా ముఖ్యమంత్రి గారి మీద కానీ అధికార పక్షం మీద కానీ చేస్తేనే వాళ్ళు కేసులు పెట్టి వాళ్ళు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణలో మీరు డైరెక్ట్గా సాక్షాత్ ముఖ్యమంత్రి గారిని చెప్పు చూపిస్తే మీరు ఇంతవరకు చట్టపరంగా చర్యలు తీసుకోలేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? భయపడుతున్నారా?
లేదు లేదు, ముమ్మాటికి ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది. మంచిర్యాల పోలీస్ స్టేషన్ మా డిస్టిక్ అది. మంచిర్యాల పోలీస్ స్టేషన్ లోనే ఆయన మీద 304B, 504, 506 సెక్షన్ల ప్రకారం అరెస్ట్ అయితే చెప్పులు చేతులు పట్టుకొని పారిపోయిండు. చెప్పులు చూపించిన ఇదే balka suman మంచిర్యాల ఇవాళ కనబడతలేడు.
కనబడితే తీసుకపోయి బొక్కలేసి తోముతారు కదా.
అంటే ఎక్కడున్నారు మీకు తెలీదా?
ఎక్కడున్నారు పోలీసులకు తెలియకుండా పారిపోయినాడు ఆయన.
పోలీసులు తెలీదా?
మరి ఫామ్ హౌస్లకి ఇట్లా ఆయన కాపాడినారో లేకపోతే ఇంకేం జరుగుతున్నదని మనకి తెలియదు. కానీ ఈరోజు చూసుకుంటే ఉదయ్ ఆయన కనిపించట్లేదు.
లేదు
మీరు చూడండి, ఎత్తుకోండి, మీకు దొరికితే ఇట్లా చెప్పని తీసుకపోయేసి వాళ్ళు జైలు కూర్చుని పెడతాము.
లేదు లేదు, మీరు ఏదో సాఫ్ట్ కార్నర్. ఎందుకంటే మీరు ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చాలా అగ్రెసివ్గా చాలా ఇదిగా ఉండేవారు ఆయన. ఎవరు కేసీఆర్ మీద కావచ్చు, ఎవరి మీద అయినా చాలా ఇదిగా ఉండే. అటువంటి రేవంత్ రెడ్డి గారికి ఎక్కడో నెమ్మదిగా ఉన్నట్టు అనిపిస్తుంది ఆయన ముఖ్యమంత్రి అయ్యాక. ఏమన్నా
వాళ్ళ లెక్క దుర్మార్గాలు మేము చెయ్యము అని చెప్పి మా మీదికి చెప్పులు చూసిన వాళ్ళని మాత్రం చెప్పుకొని కొట్టకుండా వదలము. ఆయన తీసుకపోయి జైల్లో పెట్టుడే ఊసు లెక్క పెట్టి.
మరి ఇంకెందుకు లేటు? ఇప్పుడు చూపించి 2 రోజులు అవుతుంది, ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు?
అది అంటున్నాను కదా ఉదయ్, ఇప్పుడు భయానికి చెప్పులు చేతిలో పట్టుకుని చెప్పులు చూసిన వ్యక్తి చెప్పులు చేతిలో పట్టుకొని పారిపోయిన తర్వాత ఇంకా మనం ఏం చేస్తాం? ఏదో ఒక రోజు ఏడుకెళ్ళి రాడా కేసీఆర్ ఫామ్ హౌస్ ఉండా, లేకపోతే ఇంకెక్కడన్నా కేసీఆర్ కారు డిక్కీలో దాచిపెట్టుకున్నా, కారు పోయింది సర్కారు పోయింది కాబట్టి మరి ఇంకా వాళ్ళ డిక్కీల గిట్ల దాక్కున్నారేమో చూద్దాము. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం.